వెల్కమ్ టు వివిడబ్ల్యూ న్యూస్ హెచ్ఎం పై విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని ఆర్జీ నమోదు చేసిన పిఠాపురం విద్యార్థులు పాఠశాల విద్యార్థులు మీడియాతో మాట్లాడుతూ మా ఊరు ఎండపల్లి నేను ఇలా జగ్బిల్లి హెచ్ఐ స్కూల్ ఎండపల్లిలో చదువుతున్నాను నేను ఆరో తరగతి చదువుతున్నాను నా రోల్ నెంబర్ వన్ అయితే చంసారు రోజుల నుంచి ఇలా నడుపుతున్నారు కుర్రోళ్ళు కుర్రవార్రోళ్ళు పేట ఏం పెకలేరు మాల జాతి ఏం పెకలారంటున్నారు అయితే శ్రీను గడ్డ శ్రీనివాస్ శ్రీనివాస్ ఆర్ ఏమో ఇలా మీ ఏం ఎస్ ఏం కాదు మీరు ఏమన్నా పెద్ద కూడింగ్ అనుకుంటున్నారా యశ్ అంటే ఎవరు భయపడరు అని శ్రీ సార్ అంటున్నారు మాకు ఈ ఇద్దరిత్యాంసార్లు వద్దు మాకు నేను ఈ కి రావాలనుకుంటలేదు అసలు మరి సార్లు సార్లు అన్నం వాళ్ళంటే కొరలు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం అలాగే ఈ ఇద్దరి అంసార్లు తీసేవాళ్ళని మేము కోరుకుంటున్నాం మా ఊరు ఎండపల్లి నేను పలానా స్కూల్ లో చదువుతున్నాను మా స్కూల్ పై జరిపిచ్చేసి హై స్కూల్ ఎండపల్లి నేను ఇలాగా ఎయిత్ క్లాస్ చదువుతున్నాను నా పేరు ఇసుకుపార్ సతీష్ కుమార్ ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు ప్రతిసారు మీ జాతి ఎంత మీ ఏదో జాతి అని తింటున్నారు అలాగే చిన్న పిల్లలు ఎస్సీలు మీ ఎస్సీలు ఏం చేయలేరు ఎస్సీలు పైపడి రోజు ఎస్సీలు ఏమన్నా పెద్ద పొడింగలు అనుకున్నారా అని తిట్టారు అందుకని తిట్నా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది సార్ ఆ ఎస్సీ అన్న కూడా మమ్మల్ని కొడుతుంటే మేము తిరగడతారు మమ్మల్ని కొడుతున్నారు అలాగే ఆ లోన్ చేసి మమ్మల్ని బయటకి పంపించేస్తున్నారు అలాగే మా డాడీ కంప్లీట్ చేసి మా డాడీ తాగి వస్తున్నాడు అంట మా డాడీ తాగిపోతా నువ్వు మీ డాడీ తాగట్టి నువ్వు తాగితే పెట్టి మీ అని మీ డాడీ పెద్ద తాగుపోతా అని తిరుగుతున్నాడు అలాగే నేను సిగరెట్ కలుతున్నాం అన్ని కలుతున్నాం అని చెప్తున్నారు అలాగే నాకు మరూపాన్ని తెలుగులు కలుతున్నాం మేము పైన అంటే సైకిల్ తాగడానికి నా వస్తే అందరినే తిరుతున్నారు మీరు ఏం జాతర అదో జాతర బస్ సార్ గెడ్డలు సురేష్ భూషణ్ సార్ అందరూ తిడుతున్నారు అలాగే అందరూ మాకు అందరికి వెళ్ళి ఇంట్లో తిరుగుతున్నారు మాకు సారద్దు నా పేరు అనియా చెప్పేసి స్కూల్లో మా అయితే ఆ పోయనియా ఆడపిల్ల చెడ్డ మా మా చెల్లియాసీసే మా మమ్మల్ని పనిచేయకు మా తల్లి వస్తారు పని చేస్తలేదు மாதிரி போன அந்த மாதிரி பிள்ளைங்க நேற்று கேருக்கு காவல் சுவர்ப்பேன் சைக்குள் குறிச்சி பைக்கு எழுத சைக்கிள் தான் குறித்து பைக்கு நான் இப்படி கெடுத்துனா பிளே கெடுத்துனா கிளாஸ் அது மாதிரி வச்சே அந்த மோமோ మా క్లాస్ లో చదువుకున్న ముందు ప్రేరణ గార్డెన్ ఇచ్చారు అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు మాకు సార్ వద్దు మళ్ళీ వేరే కాదు మళ్ళీ ఎస్సీ ఆల్లో పెద్ద ఏం చేయలేరు అన్నారు ఈ గ్యాంధర్ పట్లగానేమో మా క్లాస్ లో నిన్న ఊళ్ళో టిఫిన్ గా వస్తే సైకిల్ అప్ మరీ కుట్టారు మీరు పెద్ద పుడుగులు అనుకుంటున్నారు రెండు రూపాయలు కొడేసుకోవచ్చు అని చెప్పి పెద్ద అసభ్యకరంగా ప్రవర్తించారంట ప్రవర్తించారండ హెచ్ఎం సార్ వద్దు మేము ఇది మాకు ఈ పోరాటం మాకు క్లాస్ జరిగేటప్పుడు బయటకి పంపించేస్తారు కప్పుకోరు అక్కడ క్లాస్ లో కూర్చోబెడతున్నారు ఇద్దరితో తప్పు సరే ఎస్ఓళ్ళు పంపించేసి వీవల్ క్లాస్ లో కూర్చోబెడుతున్నారు దాని గురించి మేము వచ్చాం మరి ఈ పోరాటం మాత్రం రాపోయి ఈ పోరాటం అలా జరుగుతానే ఉంటది మీరు మాకు కొత్త వచ్చాము పంపించండి ఈ పోరాటం మాత్రం అసలు ఆగదు మాకు ఈ వచ్చాం సార్ వద్దు